గారు జాతిపిత అసింహ అహింసావాది వారి యొక్క జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి ఆశయ సాధనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా కూడా పనిచేస్తాము. గతంలో కూడా ముఖ్యమంత్రి కింద పనిచేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్వరాజ్యాన్ని సుసాధ్యం చేసిన వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థని తూట్లు పొడుస్తూ ఉన్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు రెండున్నర లక్షల మంది వాలంటీర్లని మరి గాల్లో వదిలేసిన సందర్భాలు. అదేవిధంగా వైన్ షాపుల్లో పనిచేసే సుమారుగా నలభై ఐదు యాభై వేల మందిని మరి ఇవాళ వాళ్ళని నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీదకి లాగేసిన పరిస్థితి. ఇదే కాకుండా స్టీల్ ప్లాంట్ని కూడా ప్రైవేటైజ్ చేస్తూ అక్కడ పనిచేసే కాంట్రాక్ట్ వర్కర్స్ సుమారుగా వేల మందిని నడి రోడ్డు మీద మీదకి ఈడ్చేసిన పరిస్థితులు. ఇవాళ పేద ప్రజలు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజల యొక్క పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి? నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని అంటే పరిస్థితులు కనబడుతున్నాయి. అదే రకంగా కరెంటు ఛార్జీలు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఎలక్షన్ టైంలో నాణ్యమైన కరెంటు, వాళ్ళకి ఏ విధమైన రేట్లు పెంచకుండా కరెంటు అందిస్తానని చెప్పిన ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రేట్లు పెంచబోతా ఉన్నారు. ఇవాళ ఈనాడు పేపర్ చూస్తే ఈనాడు పేపర్లో కనబడతా ఉంది. అంటే మధ్యతరగతి ప్రజల పరిస్థితులు ఏ రకంగా ఉండాల? ఆయన సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాడు. ఏమైనాయి సూపర్ సిక్స్ హామీలు? పక్కనున్న తెలంగాణ రాష్ట్రాన్నైనా చూసి నేర్చుకోండి. మీరు ఫ్రీ బస్ అన్నారు, సుమారుగా వంద రోజుల పైన అయింది, ఏమైంది? ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఏమైంది? తల్లికి వందనం ఏమైంది? రైతు భరోసా ఏమైంది? నిరుద్యోగ భృతి ఏమైంది? అక్క చెల్లెమ్మలకి పద్దెనిమిది వేలు, నీకు పదహైదు వందలు అన్నారు, ఏమైంది? ఎక్కడికి వెళ్ళిపోయినాయి ఈ డబ్బంతా? మరి ఇవన్నీ కూడా ప్రజలకు మీరు ఇచ్చిన హామీలే కదా, మరి అవి నెరవేర్చాలి. ఇవాళ మహాత్మా గాంధీ గారికి ఆయనకి వినతిపత్రం కూడా ఇచ్చాం. ఇప్పుడు ఉన్న ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బుద్ధి రావాలి. వీళ్ళు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో గాంధీ గారి సమక్షంలో ఈ హామీలు నిలబెట్టుకోవాలి, వీళ్ళకి బుద్ధి రావాలి, ప్రజలందరూ కూడా చైతన్యం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గాంధీ గారి ఆశయ సాధనలో మేమందరం అడుగులు ముందుకు వేస్తామని తెలియపరుస్తున్నాం.
ఏంటి ఇప్పుడు కిలో ఉల్లిపాయలంట డెబ్బై రూపాయలు అమ్ముతున్నారు. రైతు బజార్లో అమ్ముతున్నారు నలభై యాభై, కానీ స్టాక్లు ఉండట్లేదు. ఇప్పుడు మద్యం ఏర్లై పారే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. అమ్మకి నిల్లు, నాన్నకు ఫుల్ అంట. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అమ్మకి నిల్లు, నాన్నకు ఫుల్లు.
సెవెన్ సెవెన్ ఫోన్ ఫోన్ అటు.
కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో అంటే గాంధీ గారికి వీళ్ళు ఇచ్చిన గొప్పతనం ఏంటి ఈ కూటమి ప్రభుత్వం అంటే మందు ఏర్లై పారే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఈ నిత్యావసర వస్తువులు చూస్తుంటే ఆకాశాన్ని అంటుతా ఉన్నారు. మరి ఇంత దారుణంగా వస్తువులు, ఆయిల్, నిత్యావసర వస్తువులు, టమాటాలు, ఈ కొత్తిమీర కట్ట నలభై రూపాయలు అండి, నలభై అరవై రూపాయలు అండి. అసలు ఈ రేట్లు ఎక్కడైనా చూసామా? ఎప్పుడైనా విన్నామా? అరవై రూపాయలు కొత్తిమీర కట్ట రేటు. ఇది వరకు ఐదు పది రూపాయలు ఉండే ఈ కొత్తిమీర కట్ట ఇవాళ అరవై రూపాయలు. అంటే కుటుంబాలను ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఓ పక్కనేమో తాగేవాడిని ఇంకా తాగండి ఇంకా తాగండి అని ఎంకరేజ్ చేసే విధంగా చేస్తా ఉన్నారు. తల్లుల దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుండా చేసే కార్యక్రమం చేశారు. ఈ వంద రోజుల్లో వీళ్ళు చేసిన కార్యక్రమం ఏంటి? ఇదే విధంగా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి రావాలని ఇవాళ మహాత్మా గాంధీ గారికి వినతిపత్రం ఇస్తా ఉన్నారు. మహాత్మా గాంధీ గారికి ఈ వంద రోజులు కూటమి పరిపాలనలో తల్లికి వందనం లేదు, రైతు భరోసా లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఉచిత సిలిండర్లు అంటే చెప్పండి, ఉచిత సిలిండర్లు, ఫ్రీ బస్సు, రైతు భరోసా, తల్లికి వందనం, ఇలా మొత్తం అందరికీ పంగనామాలు పెట్టి
నీకు పదిహేను వందలు, నీ పదిహేను వందలు, నీ పదిహేను వందలు అని చెప్పిన నాయకులు లేరు. పదిహేను వందలు అన్నారు, నెలకు పదిహేను వందలు అన్నాడు చంద్రబాబు నాయుడు. అవి లేవు.
అదేవిధంగా పెన్షన్లు పెన్షన్లు చాలా మంది కట్ చేస్తా ఉన్నారు. ఇది కాకుండా ఇంకొక పెద్ద బాంబు పేల్చనున్నారు.
కేజీ వంద కాయగూరలు.
నశించాలి, నశించాలి. నిత్యావసర వస్తువులు తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి.
నిత్యావసర వస్తువులు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
నిత్యావసర వస్తువులు తగ్గించాలి.
కరెంట్ ఛార్జీలు నాణ్యమైన కరెంటు
తగ్గించాలి. ఇవ్వాలి. తగ్గించాలి, తగ్గించాలి. నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులు, కరెంటు ఛార్జీలు.